మానవులమైన మనందరము గ్రహించవలసిన మొదటి సత్యము, నేల మంటితో మానవ దేహాన్ని దేవుడు చేసి దానిలో తన జీవవాయువు ఊదగా నరుడు జీవాత్మ అయ్యాడు. కావున మానవుడు దేహము, ప్రాణము, ఆత్మల త్రిభాగ నిర్మాణము. దేహము కొంతకాలము మట్టుకే ఉండేది. ప్రాణాత్మలు దేవుని జీవవాయువుతో వచ్చినవి కావున నిత్యము ఉంటాయి. రెండవదిగా మానవులమైన మనము గ్రహించవలసిన మరొక సత్యము, మరణము అంటే ఏమిటి? మరణము అంటే దేహము నుండి ప్రాణాత్మలు విడిపోవుట. మంటి నుండి నిర్మించిన శరీరము తిరిగి మంటిలోనికి వెళుతుంది. ఇక ప్రాణాత్మలు ఎక్కడికి వెళ్తాయి? ఏ స్థలంలో ఉంటాయి? ఎంత కాలము ఉంటాయి? వాటి ముగింపు ఏమిటి అనేది నేడు మనము తెలుసుకోబోతూ ఉన్నాం. బైబిల్ గ్రంథం ప్రకారము యేసు ప్రభువు ఈ లోకమునకు వచ్చి రక్షణ కార్యము ముగించి ఆరోహణము కాక పూర్వము వరకు చనిపోయిన మానవుల అందరి ఆత్మలు భూమి అడుగు భాగములో ఉన్న పాతాళము అనే ప్రదేశంలోనికి వెళ్ళేవి. ఈ పాతాళాన్నే షియోలు లేదా హేడ్స్ అంటారు. చనిపోయిన వారందరి ఆత్మలు ఉండే పాతాళము అనేది రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి, మారు మనసు పొందని పాపులు పాతాళములో అగ్ని జ్వాలలలో వేదన పొందు స్థలము. ఇదే లూకా సువార్త పదహారు ఇరవై నాలుగులో ధనవంతుడు ఉన్న స్థలము. ఇది తాత్కాలికంగా పాపులు శిక్షింపబడే ప్రదేశం. రెండు, మారు మనసు పొందిన లాజరు ఉన్న అబ్రహాము రొమ్ముగా పిలువబడే మారు మనసు పొంది దేవుని నమ్మిన వారు నెమ్మది పొందే స్థలం. ఇది మారు మనసు పొందిన వారు తాత్కాలికంగా నెమ్మది పొందే స్థలం. యేసు ప్రభువారు ఈ లోకమునకు వచ్చి రక్షణ కార్యాన్ని ముగించి తిరిగి ఆరోహణము కానంత వరకు ఈ రెండు భూమి క్రిందనే ఉండేవి. యేసు ప్రభువారు వచ్చి మరణించి సమాధి చేయబడి తిరిగి లేచిన తరువాత ఆరోహణమైనప్పుడు అబ్రహాము రొమ్ముగా పిలువబడే పాతాళములోని మారు మనసు పొందిన ఆత్మలు ఉండే భాగాన్ని తీసుకుని పైకి ఆరోహణమయ్యాడు. మొదటి పేతురు మూడు పంతొమ్మిది నుండి ఇరవై వచనాలు, ఎఫెసీ నాలుగు ఎనిమిది. ఇప్పుడు అబ్రహాము రొమ్ముగా పిలువబడే పాతాళములోని భాగము ఆకాశంలో ఉన్నది. ప్రస్తుతము ఈ అబ్రహాము రొమ్మునే పరదైసుగా పిలవటం జరుగుతుంది. నేడు యేసు ప్రభువును అంగీకరించి రక్షింపబడిన వారందరి ఆత్మలు పరదైసుకు వెళ్తాయి. ప్రకటన పద్నాలుగు పదమూడు. అంటే ఈ లోకము పుట్టినది మొదలుకొని మారు మనసు రక్షణ పొందిన వారందరి ఆత్మలు ప్రస్తుతము ఉండు స్థలము పరదైసు. లూకా సువార్త ఇరవై మూడు నలభై మూడు. భవిష్యత్తులో యేసు ప్రభువు రహస్య రాకడ సమయంలో ఈ పరదైసులోని ఆత్మలన్నీ తిరిగి భూమి మీదకు వచ్చి వారి వారి శరీరాలను కలిగి మహిమా శరీరాలు ధరించుకుని మేఘములపై మధ్య ఆకాశంలో యేసు ప్రభువును కలుసుకుంటారు. ఆ సమయంలో క్రీస్తునందుండి జీవించి ఉన్నవారు కూడా వారితో పాటు మహిమా శరీరాలు ధరించుకుని యేసు ప్రభువును మధ్య ఆకాశంలో కలుసుకుంటారు. మొదటి తెస్సలోనికయులు నాలుగు పదహారు పదిహేడు వచనాలు. అక్కడ ఏడేండ్ల కాలము ఉంటారు. గొర్రెపిల్ల వివాహ ఉత్సవము మరియు గొర్రెపిల్ల విందులో పాల్గొంటారు. ఏడేండ్ల కాలము తర్వాత వీరందరూ యేసు ప్రభువుతో పాటు బహిరంగ రాకడలో ఈ భూమి మీదకు ఒలీవల కొండ మీదకు వస్తారు. యేసు ప్రభువుతో పాటు వెయ్యేండ్ల పాలనలో రాజ్యం చేస్తారు. ప్రకటన ఇరవయో అధ్యాయము ఆరో వచనం. ఆ తర్వాత పరలోకము అనే నిత్యత్వములో దేవునితో యేసు ప్రభువుతో యుగ యుగములు రాజ్యం చేస్తారు. ఇప్పుడు మళ్ళీ ప్రారంభములో ఉన్న పాతాళము వద్దకు వస్తూ ఉన్నాం. ఈ పాతాళములో మారు మనసు పొందని పాపులు అగ్నిజ్వాలలలో ఉండి వేదన పొందే స్థలం, అంటే ధనవంతుడు వేదన పొందిన స్థలము భూమి క్రిందనే ఉన్నది. ఈ పాతాళంలోని అబ్రహాము రొమ్ముగా చెప్పబడిన ప్రదేశము ప్రభువు తీసుకుని పైకి వెళ్ళాడు అని చూచాము. కావున ఇప్పుడు కేవలము పాపులు ఉండు స్థలం పాతాళంలో అక్కడే భూమి క్రింద ఉంది. మారు మనసు రక్షణ పొందని పాపుల ఆత్మలు ప్రారంభము నుండి ఇప్పటి వరకు ఇంకా భవిష్యత్తులో కూడా యేసు ప్రభు వారి వెయ్యేండ్ల పాలన పూర్తయ్యే వరకు అక్కడికే వెళ్తాయి. అక్కడే అంటే భూమి క్రింద పాతాళంలోనే ఉంటాయి. తాత్కాలిక శిక్షను అనుభవిస్తూ ఉంటాయి.
యేసు ప్రభు వారి వెయ్యేండ్ల పాలన తరువాత దేవుని నమ్మని, మారు మనసు రక్షణ పొందని వారి ఆత్మలు శరీరమును ధరించుకొని ధవళ మహాసింహాసనము ఎదుట తీర్పును పొందుతారు. తరువాత తీర్పును అనుసరించి నిత్యాగ్నిగుండంలో వేయబడతారు. ప్రకటన గ్రంథము ఇరవై పదకొండు నుండి పదిహేను వచనాలు. ముగింపులో రెండే ఉంటాయి. దేవుడు ఉండే పరలోకమైన నిత్యత్వము, సాతానుడు ఉండే అగ్నిగుండమైన నిత్య నరకం. దేవుని బిడ్డలారా, యేసు ప్రభువును నమ్మండి, రక్షణ పొందండి, నిత్య నరకము నుండి రక్షింపబడి నిత్య జీవమును పొందుకొనండి. God bless you. Thank you.